ప్రతిభ ఉన్నా స్కిల్ లేకపోతే ఉద్యోగాలు రావు. ప్రపంచానికి నైపుణ్యం కలిగిన యువతను అందించడమే లక్ష్యమన్న రేవంత్. హైదరాబాద్ను బాగు చేసే ఆలోచన చేయాలి. హైడ్రా పేరిట హైడ్రామాలొద్దన్న కేటీఆర్. గ్రామ పంచాయతీలను గత ప్రభుత్వం విస్మరించింది. సర్పంచుల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే చెల్లించాలన్న ఈటల. బీసీ కులగణనకు వేగంగా అడుగులు. సీఎం రేవంత్ ను కలిసిన PCC chief, BC commission chairman. ఇవాళ ఢిల్లీలో మంత్రి సీతక్క పేసా చట్టంపై నిర్వహించే జాతీయ సదస్సుకు హాజరు. త్వరలోనే 2 లక్షల రుణమాఫీ అమలు. రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి సురేఖ. కాళేశ్వరంపై కొనసాగుతున్న విచారణ. అధికారులపై కమిషన్ ప్రశ్నల వర్షం. విజయవాడ వరద విపత్తును జీవితంలో ఇంతవరకు చూడలేదు. బాధితులకు ఆర్థిక సహాయాన్ని అందజేసిన సీఎం చంద్రబాబు. ఏ పదవిలో ఉన్నా ప్రజాసేవ అనేది గుర్తుపెట్టుకోవాలి. కొత్తగా ఎంపికైన కార్పొరేషన్ చైర్మన్లతో సీఎం చంద్రబాబు భేటీ. ఏపీ రాజకీయాలను కుదిపేస్తున్న లడ్డూ వివాదం. ఈ నెల 28న తిరుమలకు మాజీ సీఎం జగన్. ప్రభుత్వ ఆరోపణలు తిప్పికొట్టేందుకు సిద్ధమైన వైసీపీ. ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలకు పిలుపు. తిరుమల లడ్డూ నెయ్యి కల్తీపై విచారణకు సిద్ధం. ప్రసాదంపై చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారన్న మాజీ మంత్రులు. ఏపీలో సూపర్ 6 పథకాల అమలు కావడం లేదు. దాలి బజావో పేరుతో షర్మిల నిరసన. ఆర్ కృష్ణ ఇంటికి ఎంపీ మల్లు రవి కాంగ్రెస్లోకి ఆహ్వానం. కృష్ణయ్య నిర్ణయంపై ఆసక్తి. ఏపీలో 16 మంది ఐపీఎస్ల బదిలీ. సిఐడి ఐజీగా వినీత్ బ్రిజ్లాల్.
మచిలీపట్నంలో హైడ్రా తరహా కూల్చివేతలు. 22 ఎకరాల మడుగులో ఉన్న గృహాల తొలగింపు. ఐపీఎస్ విశాల్ గున్నీకి ఏపీ హైకోర్టులో ఊరట. నటి జత్వానీ కేసులో తదుపరి విచారణ అక్టోబర్ 1 వాయిదా. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో కత్తిపోట్ల కలకలం. కస్టమర్ల మధ్య వివాదం, జ్యూస్ సెంటర్ యజమానిపై దాడి. యూట్యూబర్ హర్ష సాయి కోసం కొనసాగుతున్న గాలింపు. హైదరాబాద్ నుంచి విశాఖకు స్పెషల్ టీం. యువత డ్రగ్స్ కు బానిసలు కావద్దు, సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసిన తారక్. రానున్న 3 రోజుల్లో తెలంగాణకు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. దళితులు వెనుకబడిన వర్గాలను కాంగ్రెస్ మోసం చేసింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాని. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇండీ కూటమితోనే సాధ్యం. బారాముల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్. ఢిల్లీ సీఎం అతీషి కీలక నిర్ణయం. గతంలో ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కనీస వేతనాల పెంపు. జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ముగిసిన రెండో విడత పోలింగ్. 6 జిల్లాల పరిధిలో 26 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు.